Yanam శివారు సావిత్రినగర్ గ్రామంలో శ్మశాన వాటిక లేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని సావిత్రినగర్ యువత అధ్యక్షుడు మల్లాడి రాజు ఆవేదన వ్యక్తం చేశారు. యానం శివారు సావిత్రినగర్ గ్రామంలో శ్మశాన వాటిక లేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని సావిత్రినగర్ యువత అధ్యక్షుడు మల్లాడి రాజు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శ్మశాన వాటిక లేకపోవడంతో మృతి చెందిన వారిని శ్మశానానికి తీసుకెళ్లేందుకు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని వివరించారు.
వారం రోజుల క్రితం మా గ్రామానికి చెందినటువంటి ఒక మహిళ అనారోగ్యంతో మృతి చెందడంతో మరి అదే రోజు వర్షం ఎక్కువగా ఉండడం వలన ఆ యొక్క డెడ్ బాడీని అంత్యక్రియలు నిర్వహించడానికి మరి ఎన్ని ఇబ్బందులు పడ్డామనేది పక్కనున్న వీడియోలో చూస్తే మీకు అర్థమవుతూ ఉంది. ఏదైతే బ్రిడ్జ్ ఉందో ఆ బ్రిడ్జ్ దగ్గర నుండి అంత్యక్రియలు నిర్వహించే ఆ ప్లేస్కి వెళ్ళడానికి మట్టిలో మరి తీసుకువెళ్ళి స్నానం చేయించి మరి తీసుకురావడం కూడా మీకు వీడియోలో కనబడుతుంది. సిఎస్ఆర్ నిధులు మరి ఏప్రిల్ ఐదు రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో ఇరవై లక్షలు మీ ప్రభుత్వ ఖాతాలో ఓఎన్జీసీ సంస్థ జమ చేసినా కానీ, తర్వాత డెవలప్మెంట్ ఫండ్ ద్వారా కొంత నిధులు వచ్చినా కానీ మరి ఇప్పటికీ కూడా మీరు పనులు ఎందుకు చేయడం లేదని నేను ఇటు ఎమ్మెల్యే గారిని ప్రశ్నిస్తున్నాను. మరి అంతేకాకుండా ఈ ఎమ్మెల్యే కూడా మరి ఎమ్మెల్యే నిధులు వస్తాయి, మరి ఎంపీ గారికి ఎంపీ నిధులు వస్తాయి, మరి ఇవన్నీ మీరు ఏం చేస్తున్నారనేది నేను ఈ వీడియో ద్వారా మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నాను. నిజంగా ఒక్కసారి మా పరిస్థితి, మా బాధలు అర్థం చేసి ఈరోజు సాటి మనిషి చనిపోతేనే అంత్యక్రియలు నిర్వహించుకోవడానికి స్థలం లేదంటే మేము చాలా సిగ్గుపడుతున్నాం. మా బంధువులు కానీ వాళ్ళు కానీ మమ్మల్ని అనేక రకాల మాటలు కూడా, మీరు ఇంత గ్రామం అయి ఉండి కనీసం మీరు శ్మశానం కట్టుకోలేని స్థితిలో ఉన్నారా, మీరు ఎంత ఇంత దద్దమ్మలు అనేసరికి మాకు సిగ్గేస్తుందండి. ఎమ్మెల్యే గారు, ఆర్ఏఓ గారు, ఈ ప్రభుత్వాన్ని నేను ఒకటే హెచ్చరిస్తున్నా, మీరు ఏదైతే ఈ బరియల్ గ్రౌండ్ని మీరు ఇంకొక రెండు నెలల్లో మీరు కానీ దీన్నే కానీ బరియల్ గ్రౌండ్ని స్టార్ట్ చేయకపోతే అక్టోబర్ రెండు గాంధీ జయంతి రోజున ఏదైతే మేము తాత్కాలికంగా ఒక బరియల్ గ్రౌండ్గా మేము ఫీల్ అవుతున్నామో అదే బరియల్ గ్రౌండ్లో నేను యూత్తో కానీ మహిళలతో కూర్చుని అక్కడే ధర్నా చేస్తానని నేను ఈ వీడియో ద్వారా హెచ్చరిస్తూ ఉన్నాను. అయితే ఇప్పుడు ఈ రెండు నెలలు వరదల టైం కాబట్టి మొన్న ఈ వారం రోజు వారం రోజుల క్రితమే చనిపోయిన మరి ఆ మహిళ కార్యక్రమం రేపు శనివారం. నిజంగా కార్యక్రమం రోజునే కలపవలసిన అస్థికలు ముందుగానే ఈ వరదకి వరదొచ్చే కలిపిపోయింది. మరి ఎంత దారుణమైన స్థితి అండి. అసలు మా బతుకులు ఎలా ఉన్నాయి ఏంటనేది ఆ భగవంతుడికే తెలుస్తుంది. దయచేసి ఈ ప్రభుత్వం కానీ, ఈ ఎమ్మెల్యే కానీ, ఆర్ఓ కానీ వీళ్ళందరూ కూడా తక్షణమే పనులు కానీ మొదలు పెట్టకపోతే దీన్ని తీవ్రతరం చేసి అవసరమైతే ఎవరైనా ఈ మధ్య కాలంలో మరణిస్తే ఆ డెడ్ బాడీని రోడ్డు మీద పెట్టి మరి ధర్నా చేస్తామని ఈ వీడియో ద్వారా నేను హెచ్చరిస్తూ ఉన్నాను. ప్రభుత్వానికి సిగ్గొచ్చి వారు పనులు మొదలు పెట్టేంత వరకు ఈ వీడియోని షేర్ చేయవలసిందిగా నేను ప్రజలందరినీ కూడా ఈ వీడియో ద్వారా కోరుతూ ఉన్నాను.